హాయ్ అండి. ఈరోజు నేనైతే పిల్లల నుంచి పెద్దల వరకు అందరికీ ఎంతో ఇష్టమైన, ఆరోగ్యానికి చాలా మంచిదైన రాగి ఇడ్లీ అయితే చేశాను. ఒక్క బ్యాటర్ చేసుకుంటే చాలు, రెండు రకాల టిఫిన్లు అయితే చక్కగా చేసుకోవచ్చు. చూడండి, ఇడ్లీ ఇరుపుతుంటే సేమ్ ఇడ్లీ లాగే కదా ఉంది. ఇడ్లీ అయితే చేశాను. అదేవిధంగా చూడండి, దోశ కూడా వేశాను. చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చింది. ఇది రాగి దోశ అంటే ఎవరు నమ్మరు, చక్కగా అయితే తినేస్తారు. ఇది హెల్దీ కదా. మనము రోజు వైట్ రైస్తో తినే దోశల బదులు ఒక్కొక్కసారి ఈ విధంగా అయితే చేసుకోండి, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇది ఎలా చేయాలనేది ఈ వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇందులో కాంబినేషన్ కింద టమాటా చట్నీ అయితే చేశాను. ముందుగా అయితే ఒక చిన్న రెండు గ్లాసులతో అయితే ఇలాగా రాగులు అయితే తీసుకున్నాను. ఒక రెండు గ్లాసులు రాగులు, అదే గ్లాసులో హాఫ్ గ్లాస్ మినపప్పు అయితే తీసుకున్నాను. చూడండి, ఈ గ్లాస్తోనే రాగులు తీసుకున్నాను. ముందైతే రాగులు వేసాను, తర్వాత ఈ మినపప్పు కూడా అయితే ఇందులో వేసేస్తున్నాను. అలాగే కొంచెం మెంతులు కూడా వేయాలి. వేసిన తర్వాత దీంట్లో వాటర్ వేసి రెండుసార్లు నార్మల్గా వాష్ చేసుకుని ఇది మళ్ళీ వాటర్ వేసి ఒక ఎనిమిది గంటలు అయితే నానబెట్టాలి. ఇదిగోండి, ఇప్పుడు రెండుసార్లు వాష్ చేసిన తర్వాత వాటర్ వేసి నానబెట్టేశాను. ఒక ఎనిమిది గంటలు పోయిన తర్వాత చూడండి, చక్కగా మొత్తం అన్నీ అయితే నానిపోయాయి. వీటిని ఇప్పుడు రెండు సార్లు అయితే వాష్ చేసుకోండి. ఇది కొంచెం ఎక్కువ సార్లు వాష్ చేసుకోండి, ఎందుకంటే రాగుల్లో కొంచెం దుమ్ము ఉంటుంది కాబట్టి. అంటే అది వైట్గా వచ్చేంత వరకు చక్కగా అయితే కడుక్కోవాలి. మీకు తెలుసు ఎలా కడుక్కోవాలన్నది. ఇప్పుడు ఇదైతే కడిగేసాను. గ్రైండర్ అయితే పెట్టాను. పెట్టి ముందుగా మనం కడుక్కున్న రాగులు మినప్పప్పు ఉంది కదా, ఇదంతా ఇందులో వేసి కొంచెం వాటర్ వేసి దీన్ని సేమ్ ఇడ్లీ బ్యాటర్ రుబ్బుకున్నట్టే రుబ్బుకోవాలి. వాటర్ పడితే మధ్య మధ్యలో అయితే వేసుకోండి. కొంచెం కలుపుతూ అయితే చూ దీన్ని నలగనివ్వండి, ఎందుకంటే ఇది కలిపితేనే కదా బాగా నలుగుతుంది, మొత్తం అంతా ఈవెన్గా నలుగుతుంది. ఎప్పుడు తినే దోశల కన్నా ఒక్కొక్కసారి ఈ విధంగా డిఫరెంట్గా అయితే చెయ్యండి. ఒక్క బ్యాటర్ వేసుకుంటే చాలు, రెండు రకాల టిఫిన్లు అయితే మనకు చక్కగా అయితే వచ్చేస్తాయి. ఒకసారి ఇడ్లీ వేసుకోవచ్చు, మరొకసారి దోశలు అయితే వేసుకోవచ్చు. చూడండి, ఇదైతే చక్కగా నలిగిపోయింది కదా. దీన్ని అయితే ఇప్పుడు ఈ రుబ్బునైతే తీసేస్తున్నాను. ఒక గిన్నెలోకి అయితే రుబ్బంతా అయితే తీసేస్తున్నాను. ఒక్కసారి అయితే ట్రై చేయండి, చాలా బాగా వచ్చింది. నేను కూడా ట్రై చేశాను, బాగా వచ్చిన తర్వాతే మీకు వీడియో అయితే చేసి పెడుతున్నాను. నేను ఏదైనా ట్రై చేసిన తర్వాతే మీకు ఈ వీడియో రూపంలో తీసి పెడతాను. నేను ట్రై చేయకుండా అయితే ఏమీ పెట్టను. ఇదిగోండి, మనం వేసిన బ్యాటర్ అయితే ఎంత వచ్చింది ఈ గిన్నెతో గిన్నెడు. దీన్ని ఒకసారి మొత్తం అంతా బాగా కలిపేసి మూత పెట్టి ఉంచండి. ఇప్పుడు మనము నైట్ ఆడాం కాబట్టి మార్నింగ్కి వదిలేస్తే చక్కగా అయితే ఫర్మెంట్ అవుతుంది. ఇప్పుడు దీని మీద అయితే మూత పెట్టి వదిలేస్తే నెక్స్ట్ డే మార్నింగ్ అయితే చక్కగా ఫర్మెంట్ అయితే అవుతుంది.
నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఓపెన్ చేస్తున్నాను. చూడండి ఎంత చక్కగా ఫర్మెంట్ అయ్యిందో. ఇలా ఫర్మెంట్ అయితేనే మనకి ఆరోగ్యము చాలా మంచిది. మనం ఇలా ఫర్మెంట్ అయిన ఇడ్లీ బ్యాటర్ తింటేనే చాలా మంచిది. చక్కగా ఫర్మెంట్ అయింది కాబట్టి ఇప్పుడు మొత్తం అంతా అయితే ఒక్కసారి అయితే కలిపేస్తున్నాను. ఇందులోని తగినంత సాల్ట్ వేసి మరొకసారి అయితే కలపండి. ఇందులో కొంచెం వాటర్ పడితే వాటర్ వేయండి, లేదంటే లేదు. మనం ఇడ్లీ పెట్టేదాన్ని బట్టి, అంటే ఒకసారి గట్టిగా ఉంటే కొంచెం వాటర్ వేసుకోవాలి, లేదంటే లేదు. ఇప్పుడు చూడండి చక్కగా అయితే ఇది సాల్ట్ వేసి కలిపేసాం కాబట్టి ఇప్పుడు ఇడ్లీ రేకుల్లో అయితే ఇడ్లీ అయితే వేస్తున్నాను. చూడండి చక్కగా అయితే ఇది బాగుంది కాబట్టి ఇప్పుడు ఇడ్లీ రేకు తీసుకుని చక్కగా ఇడ్లీ అయితే పెడుతున్నాను. ఇడ్లీ ఎన్ని కావాలి అంటే అన్నీ ఈ విధంగా అయితే పెట్టుకోండి. మామూలు ఇడ్లీలాగే పెట్టుకోవాలి. అంటే మనం ఇడ్లీ బ్యాటర్ ఎలా పెట్టుకుంటామో అలాగే పెట్టుకోవడమే. చక్కగా కావాలి అంటే క్యారెట్ వేసుకోవచ్చు. ప్రస్తుతానికి నేనైతే క్యారెట్ ఏమీ వేయలేదు. ఇప్పుడు దీన్ని ఇడ్లీ కుక్కర్లో అయితే పెడుతున్నాను. ఇడ్లీ పాత్రలోని అడుగునైతే కొంచెం వాటర్ వేసి ఇలాగా పెట్టిన ఇడ్లీ రేకునైతే ఇందులో పెట్టేసి మూత పెట్టి ఒక పది నిమిషాలు అయితే ఉడికిస్తే చక్కగా అయితే ఉడికిపోతుంది. ఇప్పుడు రెండు రేకులు అయితే పెట్టాను. పెట్టిన తర్వాత అయితే మూత పెట్టేసి ఉంచాను. ఒక టెన్ మినిట్స్ అయితే చక్కగా అయితే ఇవి ఇడ్లీలు అయితే ఉడికిపోతాయి. దీని కాంబినేషన్ కింద అయితే టమాటా చట్నీ అయితే చేస్తున్నాను. ఇది ఇందులోని బాండి పెట్టి కొంచెం ఆయిల్ వేసి ఇలా టమాటాలు కట్ చేసిన వేసాను. వేసిన తర్వాత పచ్చిమిరపకాయలు కూడా వేసి దీన్ని అయితే దగ్గరికి మగ్గించాను. ఇదైతే చల్లారిపోయింది. ఒక మిక్సీ జార్లోకి ఇది వేసి రెండు వెల్లుల్లిపాయలు అయితే వేయాలి. అలాగే తగినంత సాల్టు, కొంచెం పంచదార వేయండి. మూత పెట్టి మిక్సీ చేయడమే. చక్కగా అయితే చట్నీ రెడీ అయిపోతుంది. చూడండి చట్నీ అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఒక బౌల్లోకి అయితే తీస్తున్నాను. ఒక బౌల్లోకి తీసి చక్కగా అయితే మొత్తం అంతా ఒక్కసారి కలపండి. దీంట్లోకి పోపు కోసం ఒక చిన్న గిరిటె అయితే పెట్టాను. అదే పోపు వేసుకునే చిన్నది ఉంటుంది కదా, అదైతే పెట్టి అందులో కొంచెం ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా వేయండి. నా దగ్గర కరివేపాకు లేదు కాబట్టి నేనైతే వేయలేదు. ఇదిగోండి ఇప్పుడు ముందుగా రెడీ అయిపోయిన చట్నీలో అయితే ఇది వేసి మొత్తం అంతా అయితే ఒక్కసారి కలపండి. ఈ టమాటా చట్నీ అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. వాయిస్ ఇలాగ ఉందని చెప్పి మీరైతే భయపడకండి, ఎందుకంటే కొంచెం జలుబు చేసింది, అందువల్లే వాయిస్ ఈ విధంగా అయితే ఉంది. చక్కగా అయితే ఇడ్లీలు అయితే ఉడికిపోయాయి. ఇదిగోండి చక్కగా ఒక ప్లేట్లోకి అయితే వేసి చట్నీ కూడా అయితే వేసాను. చక్కగా అయితే తినచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంది. చూడండి ఇప్పుడు దోశ కూడా వేస్తున్నాను. ఇందులో కొంచెం వాటర్ వేసి మొత్తం అంతా అయితే ఒక్కసారి కలపండి. పెనం వేడెక్కిన తర్వాత దోశ బ్యాటరు ఇలా పెనం మీద వేసి మొత్తం అంతా అయితే స్ప్రెడ్ చేయండి. చాలా ఈజీగా అయితే వచ్చేస్తుంది. చూడండి ఎంత బాగా వస్తుందో. దోశ అయితే చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చింది. ఒక్కసారి చేసుకుంటే చాలు, రెండు రకాల టిఫిన్లు అయితే చక్కగా అయితే వచ్చేస్తాయి. చుట్టూ కొంచెం ఆయిల్ వేసి రెండు వైపులా అయితే దోరగా అయితే కాల్చుకోవాలి. ఇప్పుడు ఇదిగోండి ఆయిల్ వేస్తున్నాను కదా, ఒక ఐదు నిమిషాలు పోతే కనుక చక్కగా అయితే కాలుతుంది. ఇది హైలో పెట్టకండి, మరీ సిమ్లో పెట్టకండి, మీడియంలో అయితే పెడితే చక్కగా అయితే ఇవి కాలుతాయి.
చూడండి, ఒకవైపు అయితే కాలింది, దీన్ని అయితే తిరిగేస్తున్నాను. ఈజీగా అయితే వచ్చేస్తుంది. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చింది అన్నది కూడా కామెంట్ చేయండి. చూడండి, రెండో వైపు కూడా తిరిగేస్తున్నాను. చాలా పర్ఫెక్ట్గా అయితే దోశ అయితే వచ్చింది. ఇంతకీ మీరు ఎప్పుడైనా ఇలా రాగులతో దోశ తిన్నారా? తింటే కనుక కూడా కామెంట్ చేయండి. ఇడ్లీ అయితే చూడండి, ఒక్కసారి అయితే ఇరిపి చూపిస్తున్నాను, చాలా స్మూతీగా ఉంది. ఒకసారి మనము రెడీ చేసుకుని ఉంచుకుంటే చక్కగా అయితే తినచ్చు. చూడండి ఎంత స్మూత్గా ఉందో. ఇది హెల్దీ టిఫిన్స్ మీరు ఎప్పుడైనా తిన్నారా? తింటే కనుక కూడా కామెంట్ చేయండి. చూడండి, చక్కగా ఇడ్లీకి టమాటా చట్నీ కాంబినేషన్ అయితే తింటున్నాను. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే హైప్ ఉంటుంది, హైప్ కూడా ఇవ్వండి. ఇటువంటి వీడియోల కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఈ రెసిపీని అయితే ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందన్నది కూడా కామెంట్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ thank you so much.